Hello everyone, welcome to Lakshmi pandu vlogs. ఈరోజు నేను ఎంతో తక్కువ ఆయిల్తో గారెలు వేసుకోవడం అనేది చూపిస్తాను. ఆల్రెడీ దీని గురించి ఒక షార్ట్ అయితే పెట్టాను. ఆ రోజు ఈ వీడియోని విడుదల చేయడానికి కుదరలేదు. సో నేను ఇప్పుడు ఈ వీడియోని పెడుతున్నాను. నేనైతే ముందుగానే పప్పుని గారెల పిండికి రుబ్బుకొని ఆనియన్స్ వేసుకున్నాను. మీకు కుదిరితే ఇందులో నేను chilly అల్లం వెల్లుల్లి పే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను గారెల పిండి రుబ్బేటప్పుడే. మీరు చిల్లీని చక్కగా సన్నగా తరిగేసి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను జీలకర్ర వేసుకొని వేసుకుంటున్నాను. అయితే నేను ఒక ప్యాన్ మీద అట్ల ప్యాన్ మీదతో అట్ల పెనం మీద వేసుకుంటున్నాను గారెలు. నేను కడాయిలో కూడా వేయచ్చు, ఎందుకంటే కడాయిలో అయితే ఆయిల్ ఎక్కువ పడుతుంది. మళ్ళీ అదే ఆయిల్ని మనం రీయూజ్ చేయాలి. ఆ కాక నూనె అనేది వాడడం అనేది మన హెల్త్కి అంత మంచిది కాదు. ఆ ఉద్దేశంతో నేను ఇలా వేసుకుంటున్నాను. ఇవి గారెలు అయితే బాగానే ఉంటాయి. మీరు కూడా నీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఒక ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అది బాగా హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. మనం ఆయిల్లో లో యూజ్ చేసే స్పూన్స్ ఉంటాయి కదా, అలాంటి ఆయిల్తో వేసుకున్నాను, అలాంటి స్పూన్తో వేసుకున్నాను. తర్వాత ఇక ఒక బౌల్లో వాటర్ తీసుకుని ముందుగా చేయి తడుపుకున్న తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా చక్కగా రౌండ్గా ఒక బౌల్ లాగా షేప్లో రౌండ్ చే రౌండ్గా చేసుకొని బొటన వేలుతో అయితే ఒత్తుకొని చిన్నగా హోల్ పెట్టుకొని గారెలు వేసుకోవాలి. గారెలు పేపర్ మీద కూడా ఆయిల్ కొంతమంది ఆయిల్ పేపర్ మీద కానీ పాల ప్యాకెట్ మీద కానీ అలా వేస్తారు. నేను ఇలాగ కూడా వేయచ్చు, నేను ఇలాగే వేస్తాను, అలా కూడా వేస్తాను. మ్యాక్సిమం నేను ఎక్కువగా ఇలాగే వేస్తాను, త్వరగా సింపుల్గా అయిపోతాయని చెప్పి నేను ఇలా ట్రై చేస్తాను. గారెలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. దీంట్లో అల్లం చట్నీ కానీ చక్కగా లేకపోతే పల్లీ చట్నీతో కానీ తిన్నా కూడా చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ అలా వేసుకొని తినొచ్చు. అలా కొంతమంది ఇష్టపడతారు, మటన్ కర్రీ అలా ఇష్టపడతారు. గారెలు ఎందులో అయినా సరే బెస్ట్ కాంబినేషన్ కదా. మీరు ఎందులోకి బాగా ఇష్టపడతారు నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకొని ప్యాన్ మీద ఇలా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి అది. ఇలా నేను చక్కగా ఉండలు చేసుకొని వేసుకుంటున్నాను.
ఈ గారెలు ఆ రోజు మా ఇంట్లోకి టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కింద ప్రిపేర్ చేశాను. బ్రేక్ఫాస్ట్ కింద వేశాను. సో బ్రేక్ఫాస్ట్కి ఆయిలీ ఫుడ్ అనేది హెల్త్కి అంత మంచిది కాదు. వన్ వీక్లీ ఒకసారి అయితే పర్వాలేదు, ప్రతిరోజు అయితే అంత హెల్త్కి అంత మంచిది కాదు. కానీ వీక్కి వన్ టైం అయితే పర్వాలేదు. నేను వీక్లీ వన్ టైం ఇలాంటివి చేస్తూ ఉంటాను, లేకపోతే ఒక టెన్ డేస్కి ఒకసారి అలా చేస్తూ ఉంటాను అన్నమాట. ఇలా నిదానంగా ఒక్కొక్కటి కాలిన తర్వాత నిదానంగా ఫ్లిప్ చేసుకోవాలి. ఒక్కొక్కటి మన దోశని ఎలా అయితే ఫ్లిప్ చేసుకుంటామో అలా, ఎందుకంటే ఆయిల్ అంతా అది కొంచెం ఎక్కువగానే వేసుకున్నాం కదా. దోశకైతే జస్ట్ ఒక ఊరికే దాని మీద స్ప్రెడ్ చేసుకుంటాము. దీని మీద అయితే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఆయిల్ వచ్చి తిప్పేటప్పుడు చింది మీద పడుతుంది. మామూలుగా కడాయిలో అయినా సరే అలాగే పడుతుంది కదా, అందుకని వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. అలా బాగా వేగిన తర్వాత తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మాకైతే గారెలు బాగానే వేగాయి. మేము అప్పుడప్పుడు ఇలాగే వేసుకుని తింటాము. ఎక్కువ ఆయిల్ ఇవాళ వద్దు అని అనుకున్నప్పుడు, ఆయిలీ ఫుడ్ వద్దు అనుకున్నప్పుడు ఎప్పుడైనా నేను కడాయిలో ఇలా ట్రై చే వేస్తాను. ఎప్పుడైనా అంత ఆయిలీ ఫుడ్ వద్దన్నప్పుడు నేను ఇలా ట్రై చేస్తాను. అప్పుడు గారెలు తినాలి అనుకున్నప్పుడు, ఆయిల్ ఆయిలీగా వద్దనుకున్నప్పుడు ఎవరైనా ఇలా ట్రై ట్రై చేయొచ్చు. లేదా డైట్లో ఉన్న వాళ్ళు, ఆయిల్ ఫుడ్ ఎక్కువగా అవాయిడ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇంకొంచెం ఆయిల్ తగ్గించుకొని ఇలా గారెలు తయారు చేసుకొని తినొచ్చు. చూడ్డానికి ఇది చాలా టేస్టీగా అనిపించింది. చూడ్డానికే కాదు, తినడానికి కూడా చాలా బాగున్నాయి. నేనైతే మా వారికి నాకు సరిపడా వేసుకున్నాము. వేసుకొని టమాటో చట్నీతో సర్వ్ చేసుకుని వేడివేడిగా తిన్నాము. చూడ చూసారుగా గారెలు చక్కగా ఈవెన్గా చక్కగా కాలాయి. ఇలా మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చాయో లేదో నాకు కూడా చెప్పండి. అలాగే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye bye.